భక్తిహీనుని సంపాదన. ఈ భక్తిహీనుడు ఏంటంటే బుధవారం ప్రార్థనకు రాడు, పనికి పోతాడు. శనివారం ప్రార్థనకు రాడు, పనికి పోతాడు. ఆదివారం ప్రార్థనకు రాడు, పనికి పోతాడు. ఈ పనికి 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 పోయేవాడు భక్తిహీనుడు కాక భక్తిపరుడు అవుతాడా? ఏమన్నా భక్తిహీనుడు కాక భక్తిపరుడు అవుతాడా? తెల్లారు లేచి ప్రార్థన చేయు భక్తిహీనుడు కాక భక్తిపరులు అవుతారా? మిట్ట మధ్యాహ్నం మోకరించి ప్రార్థన చేయు భక్తిహీనుడు కాక భక్తిపరులు అవుతారా? రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేయు భక్తిహీనుడు కాక భక్తిపరులు అవుతారా? అందుకంటున్నాడు, భక్తిహీనుడి యొక్క సంపాదన వానిని మోసం చేయును. రెండోది ఏమంటున్నాడు? నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం. చప్పట్లు కొట్టి దేవునికి కనపరుచుకుందాం. హల్లెలూయా. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందుతాడు. మరి నాడు నీతిని విత్తేవారు ఉన్నారా? నీతిని ప్రకటించేవారు ఉన్నారా? నీతిని వెల్లడి చేసేవారు ఉన్నారా? ఏమండి? నీతిని విత్తాలి. పొలంలో ఉన్నాం కాబట్టి అమ్మా, లూదియ గారు అంటుంది, పొలంలో ఉన్నాం కాబట్టి చెయ్యక తప్పదు అక్క, నేను కూడా వస్తానులే, నేను కూడా వస్తానులే. అక్కో మర్చిపోకు, నువ్వు రాక, ఛార్జింగ్ లేకపోయినా నేను ఇస్తానక్క అంటాడు. నాలంటాడు, మీకు బుద్ధి జ్ఞానం ఉందా? పని పాట లేదా? అలాంటి పనికి పని పని చేయొచ్చా? వాక్యం చూడు అని చూపిస్తే ఇక ఈ పాస్టర్ గారి మీద మిరియాలు కారాలు నూరుతారు. కళ్ళు ఎర్ర చేసి పళ్ళు పట్టా పట్ట కొరికి ఆయన అలాగే చెప్తాడు. కానీ చూడండి, ఇవే ఇక్కడ ఏమంటున్నాడు? నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం అంట. మరి ఇలా నీతి విత్తే వాళ్ళు ఉన్నారా? నీతిని ప్రకటించే వాళ్ళు ఉన్నారా? లేరు. విశ్వాసరావు కూలి పనికి వెళ్ళయ్యా, పనికి వెళ్ళు, భార్య పిల్లలు పోషించుకోరుగా. ఒక ఆదివారం ప్రార్థన పెట్టు. ఇది దొంగ బోధ. నీతిని విత్తేవాడు ఏమంటాడు? అబ్బాయి నీకు పిలుపు ఉందా? పిలుపు ఉంది. సమర్పణ ఉందా? సమర్పణ ఉంది. త్యాగం ఉందా? ఉంది. ఊరు వదిలిపెట్టురా, రా, ఊరు వదిలిపెట్టురా, పని వదిలిపెట్టురా, వ్యాపారం వదిలిపెట్టురా, ఉద్యోగం విడిచిపెట్టురా, కూలి పని విడిచిపెట్టురా రా బాబు. అది నీతిని విత్తడం. ఒకడంటాడు కొంతకాలం కొంతకాలం చేసుకో. ఏం కొంతకాలం చేసుకునేది?
అంటే నీకు విశ్వాసం లేదు, దేవుడు పోషిస్తాడని విశ్వాసం లేదు, దేవుడు బ్రతికిస్తాడని విశ్వాసం లేదు. కొంతకాలం పోషించు, కొంతకాలం పనికెళ్ళు. అలాగంటే ఒకడంటాడు, పౌలు గారు డేరాలు కుట్టాడు, కుట్టుకుంటూ బతికాడు. ఇది ఒక వంకలు డొక్కటి ఏడ్చినట్టు పౌలు గారి విషయం తెలుసా? పౌలు గారి చరిత్ర తెలుసా? ఇజ్రాయెల్ దేశం నేను 5 సార్లు వెళ్ళి పౌలు గారు తిరిగిన ప్రాంతాలన్నీ తిరిగాను. అక్కడ ఉన్నటువంటి ఆ పలకల మీద రాసిన చరిత్రలు, అక్కడ చెప్పిన సాక్ష్యాలు విన్నాను. ఇప్పుడు సంఘం ఉంది, నేను జమారంలో ఉన్నా, నా సంగతి ఏంటో సంఘం తెలుసు, సంఘం సంగతి ఏంటో నాకు తెలుస్తుంది. ఉన్నాను కాబట్టి ఊర్లో పొరుగు రోడ్డుకి ఏం తెలుస్తుంది? ఏమండి, నేను వచ్చిన కొత్తలో దేవుని రమణ గారు చచ్చిపోయాడు. ఆయన బొమ్మలు ఇప్పుడు కూడా ఉన్నాయి. పేతురు గారి బొమ్మ ఉంది, నోవాహు గారు కట్టిన వాడు ఉంది. చూసాం మేము కళ్ళారా, సాక్ష్యాలు ఉన్నాయి. రామగ్రహాల్లో దేవుని ప్రజలరా, అక్కడ యాకోబు గారి భార్య ఎవరమ్మే? రెండోమే రాహేలు, రాహేలు సమాధి ఉంది. అక్కడ సొదొమ గొమొర్రా పట్టణంలో మీరు వెనక చూడొద్దు, పొడ్డంటే ఆడవాళ్ళకి టిక్ ఎక్కువ, బాగా టిక్ ఎక్కువ ఆడవాళ్ళకి. చూడొద్దంటే చూడకుండా ఉండాలా అని లోతు భార్య ఎలా చూసింది? ఏమైపోయింది? సౌండ్ లేదు, కళ్ళు ఉన్నాయి కానీ చూపు లేదు, చెవులు ఉన్నాయి కానీ వినికిడి లేదు, నోరు మాట్లాడి ఉప్పు స్తంభం అయిపోయింది. అది ఉంది, చూసాం మేము, ప్రత్యక్ష సాక్షులం. యేసు ప్రభు సమాధి చూసాం మేము, తెరవబడిన సమాధి. ఇవన్నీ సాక్ష్యాలు. అక్కడ డేరాలు కుట్టుకునే వారికి సువార్త చెప్పడానికి ఎలా అని ఆలోచన కలిగి మేము కూడా అదే వృత్తి కలిగిన వారమని వెళ్ళి ఆ కుట్టుతూ కుట్టుతూ యేసుని పరిచయం చేసి వాళ్ళ రక్షణలోకి నడిపించి అక్కడ సంఘం కట్టి వెళ్ళిపోయాడు. మళ్ళా వేరే సంఘం కట్టడానికి. అది ఆ చరిత్ర తెలియదు వీళ్ళకి. ఆయన డేరాలు కుట్టాడు, నేను వ్యాపారం చేస్తా, సేవ చేస్తా. ఆయన డేరాలు కుట్టాడు, నేను కూలి పనికి వెళ్తా, సేవ చేస్తా. ఆయన డేరాలు కుట్టాడు, నేను ఉద్యోగం వెళ్తా, సేవ చేస్తా. ఇదండి. ఏం చేస్తా? పుస్తకాలు పట్టుకుని, పుస్తకాలు ప్రసంగ పుస్తకాలు ఉన్నాయి, ఆయన చదివేసి.